హలో అండి, ఈరోజైతే మోడల్ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేశాను చూడండి. ఇదిగోండి, ఇదైతే వీనెక్ పెట్టేసేసి డోరీస్ వేసానండి. ఇది కస్టమరు బ్లౌజ్ బాగుండాలి, డోరీస్ రావాలి, బ్యాక్ ఎలా పెట్టినా సరే అని చెప్పారు. అది అంటే స్క్వేర్ నెక్ అయినా సరే రౌండ్ అయినా సరే నాకు ఇలా డోరీస్ కావాలని చెప్పారు. నేనైతే ఇలా వీ నెక్ పెడతానని చెప్పానండి. చూడండి బాగుంది కదా, ఇలా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా నెక్కు కట్ చేసి అండ్ స్టిచ్చింగు డోరీ కూడా ఎలా రెడీ చేసుకోవాలో మొత్తం అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి, ఇదైతే మనం నార్మల్ లైనింగ్ని కట్ చేసుకుంటాం కదా, 5.5 ఇంచెస్ షోల్డర్ పెట్టేసి నెక్ డీప్ ఎంత అయితే ఉందో అంతా పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా మార్క్ చేసేసుకోండి, స్క్వేర్లా మార్కింగ్ వేసుకొని ఇట్లా చూడండి. ఇదిగోండి, ఇక్కడ షోల్డర్ 5.5 ఇంచెస్, నెక్ విడుతూ 2.5 ఇంచెస్ పెడతాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అంటే 3 ఇంచెస్ నెక్ విడుతూ తీసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ 9 ఇంచెస్, 9 ఇంచెస్కి ప్లస్ 1 ఇంచు డీప్ పెట్టేసేయాలి. ఎందుకంటే ఇక్కడ వీ నెక్ కాబట్టి నెక్ కొంచెం తక్కువ ఉంటుందండి, వెడల్పు విడుతు తక్కువ ఉంటుంది కాబట్టి మనం ఒక నెక్ ఒక 1 ఇంచు కిందకే దించుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా అయితే లైన్ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకున్నాము. ఇక్కడ నెక్ డీప్ దగ్గర వచ్చేసి ఒక 1 ఇంచు కిందకి డీప్ పెట్టేసి ఈ విధంగా వీ నెక్లా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కస్టమర్ని అడిగి వాళ్ళ కంఫర్ట్ని బట్టి మీరు కొంచెం నెక్ విడత అనేది ఎక్కువ పెట్టుకుంటేనే బాగుంటుందండి. వీ నెక్కి మనకి డోరీ వచ్చేసరికి మూసేసినట్టు క్లోజ్ అయిపోయినట్టు ఉంటుంది కాబట్టి మనం ఏం చేయాలంటే కొంచెం నెక్ ఎక్కువగానే పెట్టుకుంటేనే బాగుంటుంది వీ నెక్, ఓకేనా. ఇలా కట్ చేసిన తర్వాత లైనింగ్ని అటాచ్ చేసేసేయాలి, లైనింగు అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి. ఇప్పుడైతే నేను క్యాన్వాస్ కట్ చేస్తున్నాను చూడండి. దీనికి క్యాన్వాస్ తీసుకోవాలి ఎందుకంటే స్టిఫ్నెస్ కోసం. తర్వాత దీనికి పైపింగ్ లేదు, పైపింగ్ వేయకుండా దీన్ని ఉల్టాగా వేసుకొని స్టిచ్ చేసుకోవాలి, రివర్స్లో వేసుకోవాలి కాబట్టి మనం క్యాన్వాస్ తీసుకోవాలి. ఇలా సేమ్ నెక్ ఎంతైతే ఉందో అంతా పెట్టేసి ఫోల్డింగ్ మీద ఇలా కట్ మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా మళ్ళీ 1 ఇంచు మార్క్ చేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా అయితే మార్క్ చేశానో నెక్ ఎంతైతే ఉందో అంతా పెట్టేసి మార్కింగ్ వేసాను. తర్వాత 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. షోల్డర్ మీద ఒక పావు ఇంచు ఇట్లానే ఉంచేసి కట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనికి మనం లైనింగ్ని అటాచ్ చేయాలండి. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఇది వన్ సైడ్ అతుక్కుంటుంది కదా, ఆ విధంగా దాన్ని లైనింగ్కి అటాచ్ చేసేస్తే తర్వాత మనం నెక్కి వీటిని క్లాత్ అటాచ్ చేసి ఇలా చూడండి నేను చూపిస్తున్నాను, ఇలా రెడీ చేసేసుకోవాలి. ఇలా గమ్ ఉంటుంది కదా, ఇలా అతికించేసుకోండి, ఐరన్ చేస్తే అతుక్కుంటుంది. ఈ విధంగా ఫ్రంట్ కూడా సేమ్ ఇలానే కట్ చేయాలండి. ఫ్రంట్ నెక్ కూడా ఇదిగోండి ఇలా క్యాన్వాస్ని ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ వేసుకుంటే, ఎందుకంటే 2 పీసెస్కి వచ్చేస్తుంది ఫోల్డ్ చేస్తే. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఎక్స్ట్రా 1 ఇంచు మనం మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా ఇక్కడ స్కిప్ చేయకుండా చూపిస్తున్నానండి. వీడియో అయితే కొంచెం లెంతీ అయినా, అంటే బిగినర్స్ ఉంటారు కదా, నేర్చుకునే వారికి యూజ్ అవుతుందని చెప్పి ఇలా అయితే మనం నెక్ ఎంత అయితే ఉందో అంతా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసిన తర్వాత ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత అయినా ఎక్స్ట్రా మనం 1 ఇంచు తీసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. తర్వాత చూడండి నేను లైనింగ్ని అటాచ్ చేసేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంచి కట్ చేశానండి. లైనింగ్ని క్యాన్వాస్ కంటే కొంచెం ఎక్కువ ఉంచేసి కట్ చేశాను, ఎందుకంటే మళ్ళీ స్టిచ్ చేయాలి, దాన్ని ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి కాబట్టి. ఇక్కడ నేను శారీలో క్లాత్ తీసుకున్నానండి. ఇది ఒక కొద్దిగా ఓ 10 పాయింట్స్ అయితే క్లాత్ని కట్ చేశాను, ఎందుకంటే శారీలో క్లాత్ తీసుకున్నాను కట్చింగ్లో, దీనికి డోరీ రెడీ చేయాలి కాబట్టి. ఆ రెండింటిని మిడిల్లోకి కట్ చేసేసి అటాచ్ చేశాను. అటాచ్ చేసిన తర్వాత ఇలా క్రాస్గా క్రాస్ పీసెస్ని కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి థ్రెడ్ తిరగాలి అంటే కనుక, డోరీ తిరగాలి అంటే అది క్రాస్ పీస్ అయితేనే నీట్గా వస్తుందండి, లేకపోతే అది రివర్స్లో రాదు క్లాతు. కాబట్టి ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఇది మీకు తెలిసే ఉంటుంది కాబట్టి కొంచెం వీడియో అయితే స్కిప్ చేస్తూ చెప్తున్నాను. ఇలా మనం క్రాస్ కట్ చేసిన తర్వాత అటాచ్ చేసేసేయాలి. ఆ పీసెస్ అన్నిటిని అటాచ్ చేసిన తర్వాత దీన్ని ఎలా రివర్స్ చేయాలో చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మిషన్ సూది ఉంటుంది కదా, మిషన్ సూదికి 2 పేటల దారాన్ని ఎక్కించేసి దాన్ని కొద్దిగా తీసుకొని నాటు వేసేయండి. ఇలా ముడి వేసిన తర్వాత చూడండి, స్టార్టింగ్లో ఈ డోరీని క్లాత్ని స్టిచ్ చేసాం కదా, ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. తర్వాత ఇలా చివరిని 2 కుట్లు వేసుకోండి. 2 టాకాలు వేసిన తర్వాత దీన్ని సూదిని రివర్స్లో పెట్టేసి లోపలికి చివరి వరకు తీసుకొచ్చేసేయాలి.
ఇదిగోండి, స్టార్టింగ్లో ఇక్కడ కొద్దిగా క్లాత్ని ఈ విధంగా పెట్టేసి లాగితే మనకి ఈ క్లాత్ అంతా రివర్స్లో వచ్చేస్తుంది. ఈ సూది బయటికి తీసిన తర్వాత దీన్ని అయితే ఇలా మిషన్కి పెట్టేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇదిగోండి, నేను ఏ విధంగా అయితే దీన్ని ఇలా రివర్స్ చేస్తున్నాను చూసారా. ఇలా అయితే మనం బయటికి థ్రెడ్ని డోరీని బయటికి తీసుకురావాలి. ఇలా చూడండి, చాలా సన్నగా వస్తుందండి ఇట్లా వేసుకోవటం, ఇలా స్టిచ్ చేయటం వలన. మీరు లేదు లూప్ టర్నర్ అయితే అయినా సరే ఈ విధంగా అయితే మొత్తం అంతా ఒకటే ఎక్కువ కావాలి మనకి. ఈ డోరీ అనేది ఈ బ్యాక్ మొత్తం కవర్ చేయాలి కాబట్టి ఎక్కువ తీసుకోవాలి. దానిని బట్టి మీరు ఇలా అయితే డోరీని రెడీ చేసుకోండి. ఇలా తర్వాత మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చిన పీస్ అంతా కట్ చేసేసుకొని బ్యాక్ నడుం పట్టి కూడా వేసేసుకొని ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఇలానే డాట్స్ కూడా వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా రెండు కూడా సేమ్ ఇలానే రెడీ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ డోరీ తీసుకొని 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఉండేలాగా చూసి కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందండి. ఈ విధంగా అయితే మనం 2 ఇంచెస్ అయితే ఇక్కడ మనం ఎన్నైతే నెక్కుకి ఎన్నైతే స్టిచ్ చేస్తామో అన్నీ కౌంట్ చేసుకోండి. నేను తర్వాత చూపిస్తాను అది. ఇదిగోండి, ఇట్లా టేప్తో 2 ఇంచెస్ 2 ఇంచెస్కి లేదా 1.5 ఇంచెస్ ఎంత వెడల్పు ఎంత దూరం అయితే ఈ డోరీ పెట్టేసి స్టిచ్ చేస్తారో దానిని బట్టి మీకు నెక్ ఇంకా బ్రాడ్గా ఉందనుకోండి ఇంకొంచెం ఎక్కువ పట్టవచ్చు. ఆ విధంగా మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకొని ఎన్ని వస్తున్నాయో చూసి కౌంట్ చేసి దానిని బట్టి కట్ చేసుకోండి. 2 ఇంచెస్ ఉండేలాగా చూసి తీసుకోండి. ఇక్కడ ఇలా రెండింటిని ఫోల్డ్ ఒక డోరీ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ మార్కింగ్ వేసాను కదా, ఆ మార్కింగ్ దగ్గర అయితే స్టిచ్ చేస్తున్నాను. మీరు ఎక్కడికి మార్క్ చేసుకుంటారో అక్కడికి ఇలా పెట్టేసేసి ఫోల్డ్ చేసుకొని, అది ఫోల్డింగ్ మొత్తం ఇటువైపు ఉండాలి, అటువైపున ఓపెన్స్ ఉండేలాగా పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే లోపలికి వెళ్ళిపోవాలి కాబట్టి. మనం నెక్ రెడీ చేసాం కదా క్యాన్వాస్ వేసి, దాన్ని అది దీని మీద పెట్టేసి స్టిచ్ చేయాలి కాబట్టి మనం క్లాత్ ఇక్కడ పైపింగ్ వేయట్లేదు కాబట్టి క్లోజ్ చేయాలి కాబట్టి నెక్ని ఈ విధంగా లోపలికి ఖర్చు పెట్టేసి బయట వైపుకి ఇటు సైడ్కి బ్లౌజ్ వైపుకి ఫోల్డింగ్ పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఇట్లా ఎన్ని వచ్చినాయో అన్నీ పెట్టేసి ముందే కౌంట్ చేసుకుంటారు కాబట్టి అన్నీ పెట్టేసి ఇలా స్టిచ్ చేసేసుకోండి. మిగతాదంతా పెద్ద డోరీ ఉండాలి కంపల్సరీగా, ఒక్కటే సింగిల్ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనం ఇదిగోండి ముందు రెడీ చేసుకున్నాం క్యాన్వాస్ని లైనింగ్ని అటాచ్ చేసి ఇప్పుడు లోపల ఖర్చు కట్ చేసేసుకోవాలి.
ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత సైడు స్టిచ్ వేసుకోవాలి. దీన్ని నేను ముందు వేయలేదు, తర్వాత వేసాను. ఇక్కడ చూడండి, ఇలా అయితే మనం మీరు ముందైనా సరే సైడు క్లోజ్ చేసి స్టిచ్ చేసేసుకోండి, తర్వాత లైనింగ్ మీద పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇదిగోండి, దీని మీద పెట్టేసేసి ఇలా మనం నెక్ ఎంతైతే ఉందో అంతా కట్ చేసాం కాబట్టి కరెక్ట్గా అయితే వచ్చేసింది. కాకపోతే లేదంటే మిడిల్లో పెట్టేసుకోండి, మిడిల్లో పెట్టేసి స్టార్ట్ చేసుకోండి. లేదు క్యాన్వాస్ కొద్దిగా తగ్గింది, ఈ నెక్ విడత ఎక్కువ ఉంది అనుకోండి, కిందన కొద్దిగా కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఓకేనా, ఇలా కొంచెం ఎక్కువ తీసుకున్నారనుకోండి 1 ఇంచు, కాస్త అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఇలా మనం ఎంత ఖర్చు పెట్టుకుంటామో అంత ఖర్చు పెట్టేసి దీని మీద స్టిచ్ చేసేయాలి. ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకొని ఈ మిడిల్లోకి వచ్చేసి ఘాట్లు పెట్టేసేసి రివర్స్లో వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి మీకు. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఇదిగోండి, ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నాను చూసారా. ఇలా ఫోల్డ్ చేసి మనం క్యాన్వాస్ని క్లోజ్ చేయాలి. ఇది ఫస్ట్ అయినా వేసేసుకోవచ్చు, నేను సెకండ్ అంటే దీనికి అటాచ్ చేసిన తర్వాత వేస్తున్నాను. మీరు లేదు అంటే ఫస్ట్ అయినా స్టిచ్ చేసేసుకోండి, ఇలా తర్వాత అయినా స్టిచ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మనకి కొంచెం ఎక్కువ కావాలి అంటే మీరు నెక్ విడితే ఎక్కువ వస్తే మనం ఎక్కువ కట్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ ముందే మనం నెక్ స్టిచ్ చేయటమే మంచిది. నెక్కి స్టిచ్ చేసిన తర్వాత ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. చుట్టూ కూడా అంచంతా కూడా స్టిచ్ చేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా గోరుతో రఫ్ చేసుకుంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్. మనం పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. పైన అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేయకుండా చక్కగా నీట్గా చూడండి నేను చూపిస్తున్నాను. ఇట్లా పైన వేయను, లోపల లైనింగ్ మీదే వేసేస్తాను. లైనింగ్ మీద వేసిన తర్వాత మనం ఇలా ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసుకుని హెమ్మింగ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా లైనింగ్ మీద వేసుకోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేయకుండా లైనింగ్ మీద వేసుకోవాలి. ఇలా మొత్తం పైన స్టిచ్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం నీట్గా ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత లోపల హెమ్మింగ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇప్పుడు డోరీ ఎలా ఎక్కించాలో చూపిస్తున్నాను చూడండి.
ఇదిగోండి, పైనుంచి స్టార్ట్ చేయాలి. కిందకి మనకి నాటు వేసుకునేలాగా వేసేసుకోండి, లేదా మీ చాయిస్, లేదా పైనైనా వేసుకోవచ్చు. పైన వేసుకుంటే అది డిజైన్లా కనిపించాలి కాబట్టి కింద వేసాను నేను. ఇది మీ ఇష్టాన్ని బట్టి, కస్టమర్ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. అటు ఒకటి ఇటు ఒకటి అట్లా రివర్స్లో వేసుకోండి. అర్థమైందండి ఫ్రెండ్స్? అర్థమైంది కదా మీకు? అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఫైనల్గా అయితే నేను ఇలా డోరీస్ని వేసేసాను. వేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఇది క్లోజ్ అయిపోతుంది, దగ్గరకు వచ్చేస్తుంది నెక్కు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ 10 ఇంచెస్ రావాలి. ఇది నెక్కు 10 ఇంచెస్ వచ్చేలాగా చూసి ఇట్లా కొద్దిగా, అంటే 10 ఇంచెస్ అంటే 10 ఇంచెస్ కాదు, ఒక 9 ఇంచెస్ వచ్చేలాగా చూసి టేప్తో పెట్టేసి ఇలా మెజర్మెంట్స్ పెట్టుకోండి. లేదంటే కొంచెం లూజ్ పెట్టేసుకోండి. తర్వాత వేసుకున్న తర్వాత అది కావాలంటే మనం అడ్జస్ట్ చేసుకునేలాగా డోరీ కాస్త పెద్దదిగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే దీనికి లట్కన్ వేసుకోవాలి. అంటే గంటలో ఏదైనా డిజైన్ అయితే డిజైన్ మంచిగా ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి. నేను సింపుల్గా వేసేస్తున్నాను. ఇక్కడ నడుము దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి శారీ కొంచెం క్లోజ్ అయిపోతుంది కదండి, అందుకని నేను సింపుల్గా వేసేస్తున్నాను. చూడండి, ఇలా క్రాస్గా ఇలా కట్ చేసుకోండి. క్లాత్ని కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. 2 పీసెస్ తీసుకొని స్టిచ్ చేసేసుకోండి. ఇట్లా పెట్టేసేసి మిడిల్లోకి డోరీని పెట్టి దీన్ని క్లోజ్ చేసి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. మీకు అర్థం కాకపోతే మరొకసారి ఇంకా క్లారిటీగా నేనైతే వీడియో చేస్తాను, లేదంటే రిప్లై ఇస్తాను. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక. దీనికి హ్యాంగింగ్స్ ఎలా రెడీ చేసుకోవాలో అర్థమైంది కదా. ఇలా అయితే రెండింటిని స్టిచ్ చేసేసుకోవాలి. ఫైనల్గా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసింది మొత్తం ఫ్రంట్ నెక్ కూడా చూపిస్తానండి. ఫ్రంట్ నెక్ కూడా మీరు నీట్గా, అంటే మనకి పైన పైపింగ్ లేనప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేయాలో మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను ఫ్రంట్ నెక్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఇది చూసారు కదా, ఇలా ఇది మనం ఇది కాస్త గట్టిగా ఉండాలి. డోరీస్ పెట్టాను కాబట్టి నేనైతే గమ్ముతో అటాచ్ చేశాను. గమ్ముతో అటాచ్ చేసి తర్వాత హెమ్మింగ్ చేశాను. ఇక్కడ నడుం బెల్ట్ వేస్తున్నానండి. హెమ్మింగ్ పట్టి అంటే నడుముకి క్లోజ్ చేయాలి కాబట్టి ఇక్కడ హెమ్మింగ్ చేసేలాగా పట్టి వేసేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి.
ఇక్కడ మనం వేరే క్లాత్ ఏమీ కూడా యూజ్ చేయలేదండి, అంతా శారీలో క్లాతే వేశాను. తర్వాత పైపింగ్ కూడా వేయలేదు కాబట్టి ఇక్కడ ఈ కొన్ని కొన్ని మోడల్స్ని బట్టి మనం దీనికి ఇలా అయితే డిజైన్ చేసుకోవచ్చు. శారీలో వేరే క్లాత్ వచ్చి ఉంటే మనం దీనికి డోరీకి వేరే క్లాత్ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా దానిని బట్టి మీరు డిజైన్ చేసుకోండి. ఓకేనా? ఇలా నడుము బెల్ట్ వేసిన తర్వాత ఇక్కడ డాట్స్ వేసేసుకోవాలి. ఇలా డాట్స్ అన్నీ వేసేసిన తర్వాత ఇదిగోండి ఇలా అయితే వచ్చేసింది కదా, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఫ్రంట్ నెక్ ఎలా స్టిచ్ చేయాలో చెప్తాను చూడండి. ఇదిగోండి ఇలా క్యాన్వాస్ లైనింగ్ అటాచ్ చేసి రెడీ చేసాం కదండి, దానిని ఇలా మిడిల్లో కట్ చేసేసుకోండి. ఇలా డాట్స్ కూడా వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రెడీ చేసిన తర్వాత చూడండి క్యాన్వాస్కి నెక్ విడ్త్ ఎంత అయితే ఉంటుందో అంత నెక్ చుట్టూ కట్ చేసేసుకోవాలి. లైనింగ్ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి. సైడ్లు క్లోజ్ చేసేసుకుని తర్వాత నేను ఫస్ట్ చెప్పాను కదా బ్యాక్ నెక్ స్టిచ్ చేసేటప్పుడు నేను ఫస్ట్ నెక్కి స్టిచ్ చేసేసాను. ఇలా మీరు ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే నెక్కి స్టిచ్ చేసిన తర్వాత అయినా మనం దాన్ని క్లోజ్ చేసుకోవచ్చు. ఓకేనా? అర్థమైంది కదా? ఇలా పాదం ఖర్చు పెట్టేసేసి స్టిచ్ వేసుకోవాలి. ఎంత ఖర్చు అయితే కట్ చేసుకుంటామో అంత ఖర్చు పెట్టేసి స్టిచ్చింగ్ చేసేయండి. ఓకేనా? ఇలా మిడిల్లో కత్తిరితో ఘాట్స్ పెడితేనే మనకి రివర్స్లో నీట్గా వస్తుందండి. దీనికి ఎక్కడ పైపింగ్ వేయలేదు కాబట్టి ఇలా మనం నెక్ ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేయాలనుకున్నప్పుడు ఇలా క్యాన్వాస్ వేసుకోండి, నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది బొటిక్లో స్టైల్ లాగా. ఓకేనా? పైన పైన స్టిచ్ వేసుకోవాలి, అది లైనింగ్ మీద. ఇక్కడ లైనింగ్ మీద వేసుకోవాలి, పైన ఫ్యాబ్రిక్ మీద వేయకూడదు, బ్లౌజ్ పీస్ మీద వేయకుండా ఇలా పైన వేసుకొని ఐరన్ చేసి హెమ్మింగ్ చేస్తే చాలా నీట్గా ఉంటుందండి. ఫైనల్గా అయితే బ్లౌజు రెడీ అయిపోయింది. మీకు ఫైనల్ ఎలా ఉందనేది చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చూడండి ఎట్లా వచ్చిందో, ఇలా చాలా బాగుంది కదా, నెక్ చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. మోడల్స్ స్టిచ్ చేయాలనుకుంటే కనుక స్టిచ్ చేసిన తర్వాత ఎలా వచ్చింది ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇదిగోండి ఇలా పఫ్ స్లీవ్స్ అయితే పెట్టమని చెప్పారు, అందుకని నేను ఇక్కడ పఫ్ స్లీవ్స్ పెట్టానండి. నెక్ మనం ఎక్కువ పెట్టుకుంటేనే నెక్ విడత అనేది ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇది మన కస్టమరు క్లయింట్ చాయిస్ని బట్టి మనం ఈ విధంగా డిజైన్ చేసుకొని స్టిచ్ చేయాలి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Thanks for watching.